ఏదైనా ఏం కావాలి ఆధారం? బైబిల్ ఆధారం కావాలి. ఎవడో చరిత్ర పుస్తకాలు తీసుకొచ్చి, లేదంటే చరిత్రకారులు ఎలా చెప్పారు, పలానా వాడు తన గ్రంథంలో ఎలా చెప్పాడు, రచయిత, ఇవన్నీ మనకొద్దు. ఒకటి తెల్లని బట్టలు వేసుకుని కనబడ్డాడు, ఏమండి, ఒకడేమో తోమా ఇండియా వచ్చాడు, ఏమండి, చెన్నైలో ఏమో తోమా గారి సమాధి ఉంది, అక్కడ ఎముక ఉందని నేను చూసాను. చిన్నది ఉంటుందండి ఎముక, తోమా గారి ఎముక అది. ఎవరు చెప్పారు తోమా గారి ఎముకని? ఏమో నాకు, నేను దగ్గరికి వెళ్ళి చూసాను, నిజంగా ఇది తోమా గారి ఎముక అని. ఆయన తోమా గారి ఎముక అనడానికి ఎవరి ఎముకైనా మొక్క తీస్తే అందులో మనిషి ఎలా కనబడతారు చెప్పండి? కనీస జ్ఞానం ఉన్నాడు ఎవడైనా ఆలోచిస్తే, ఏమండి, ఒక మొక్కలో ఎముక మొక్కను తీసుకొచ్చి ఇస్తే దాన్ని డిఎన్ఏ పరీక్ష చేయాలి. పోనీ ఇది ఎవరిది అని తెలియాలి అంటే ఏం చేయాలి? డిఎన్ఏ పరీక్ష చేయాలి. మరి డిఎన్ఏ పరీక్ష చేయాలన్నా ఏం చేయాలి? ఏం చేస్తారో తెలుసా అండి? ముందు ఆ వ్యక్తికి సంబంధించిన డిఎన్ఏ నీ దగ్గర ఉండాలి. మరి తోమా గారి డిఎన్ఏ ఎవడు తీశాడు? అసలు తోమా గారు బతుకున్నప్పటికీ డిఎన్ఏని గురించిన జ్ఞానం ఉందా? లేదే. మరి ఇంతకీ ఎముకను ఒకళ్ళు తీస్తే ఏదో డిఎన్ఏ ఉంటుంది మొత్తానికి, అది ఎవరెముకో మనకు తెలియదు. ఆ ఎముకను తీసి డిఎన్ఏ చేతి ఇది తోమా గారి డిఎన్ఏని ఎముకలు ఏం కనబడదు మనకి, ఏదో డిఎన్ఏ స్ట్రక్చర్ ఉంటుంది. ఏమండి, మరి అలాంటప్పుడు ఇది తోమా గారిదని ఎలా చెప్పగలరు? అప్పుడు నేను అనుకున్నాను, వీళ్ళంతా ఎర్రుబాగులు, పిచ్చోళ్ళు, వీళ్ళంతా పిచ్చోళ్ళు ఎలాగే నమ్ముతారంటే మనుష్యులు రాసినవి. అలాగే యేసుక్రీస్తు వారు కూడా ఆ యెరూషలేము వెళ్ళిన తర్వాత అండి, ఇక్కడ యేసుక్రీస్తు వారు కూర్చున్న చోటు అంటారు. ఎవరు చూసారు అక్కడ యేసుప్రభు వారు కూర్చున్నారని? అక్కడ పెద్ద బోర్డు ఉంటుంది. అంటే ఇదంతా కూడా ఒక దందా. ఏంటా దందా? ఏంటా దందా తెలుసా అండి? యేసుని అభిమానించే వాళ్ళు కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి, ఆ ప్రదేశాలు చూడడానికి వాళ్ళు తరలి వస్తారు కాబట్టి, ఇది యేసుప్రభు కూర్చున్న ప్లేస్ అని చెప్తే అక్కడికి ముఖమ్మడిగా జనం వస్తారు కాబట్టి అక్కడ టికెట్ పెట్టి సొమ్ము చేసుకోవచ్చు. అంటే మరి సందర్శనాత్మకంగా టికెట్ పెట్టాలి కదండి, అంటే డబ్బు. అంటే యేసుప్రభు కూర్చున్న చోటు చూడాలండి.